నామినేషన్ యాక్సెప్ట్ చేసే ప్రాసెస్లో అడ్డుపడ్డారు. మొత్తానికి నన్ను రిజెక్ట్ చేసి పక్కన పెట్టారు.
ఓకే. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నటువంటి 3 నిమిషాల్లో దాదాపు 110 సార్లు 110 సార్లు క్రిస్టియన్ క్రిస్టియన్ అని ఓట్లు అన్నారు సార్.
అవును అవును.
కేవలం క్రిస్టియన్ ఓట్లు పడితేనే మీరు జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్స్ గెలవాలనే నమ్మకం ఎలా కనిపిస్తుంది సార్ మీకు? కేవలం ఆ 30 ఓట్లే చాలా మీకు? ఆ 30 ఓట్లలో కూడా కేసీఆర్ ప్రేమికులు లవర్స్ కొంతమంది ఉంటారు, రేవంత్ రెడ్డి లవర్స్ కొంతమంది ఉంటారు, ఇటు బీజేపీ రామచంద్రరావు కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు పడుతున్నారు. కేవలం abhinay darshan గారు చూసేసి కేవలం ముస్లిం ఓట్లు కావచ్చు, క్రిస్టియన్ ఓట్లు కావచ్చు, మీకు పడతాయని ఏం నమ్మకం సార్? ఏం గ్యారంటీ మీకు?
ఇప్పుడు కేసీఆర్ లవర్స్ ఎందుకు వేస్తారు కేసీఆర్కి?
ఓకే.
ఇప్పుడు ఆయన ప్రేమికులు, ఆయన అంటే ఎవరైతే ఇష్టపడుతున్నారో ఆయన ద్వారా మోసపోయి నష్టపోయి ఏడుస్తున్నారు ఈరోజు.
బీఆర్ఎస్ వల్ల.
బీఆర్ఎస్ వల్ల, కేసీఆర్ వల్ల కావచ్చు, లేదంటే ఎవరైతే ఆ పార్టీ తరపున ఒక వ్యక్తి ఉన్నారో ఇదివరకు ఆయన వల్ల కావచ్చు, ఆ పరిపాలన లేక, సరిగ్గా లేక, అక్కడున్న ప్రాబ్లం సాల్వ్ అవ్వక, అక్కడున్న ప్రాబ్లం సార్ట్ అవుట్ అయితే, సాల్వ్ అవుతే పరిష్కారం దొరుకుంటే, నాలాంటి ఒక సామాన్యుడు ఆంధ్ర నుంచి తెలంగాణకు వచ్చి ఎందుకు కంటెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది?
ఓకే. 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 ఓకే.
ఇక్కడ ప్రేమికుల, అభిమానుల ఇవేవి కాదు. ప్రజలు నాయకుల చేతిలో మోసపోయి మోసపోయి విసిగిపోయి కొత్త స్వరం కోసం, కొత్త గలం కోసం ఎదురు చూస్తున్నారు.
ఓకే.
ఒక సామాన్యుడి కోసం ఎదురు చూస్తున్నారు.
ఓకే.
మాటిచ్చి హామీలిచ్చి ఫోటోలు దిగే నాయకుల కోసం కాకుండా ప్రజల సమస్యల మీద పోరాడే వాడి కోసం ఎదురు చూస్తున్నారు. దమ్మున్నోడి కోసం ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వాన్ని మెడలు దించి పని చేయించగలిగే సమర్థుడి కోసం ఎదురు చూస్తున్నారు ప్రజలు. ఇదివరకు ప్రజల తీరు వేరు, ఇప్పుడు ప్రజల తీరు వేరు. నేను ఖచ్చితంగా నిలబడితే ప్రజలందరూ కూడా ఆకర్షితులయ్యే విధంగా నేను ఆ సమస్యల మీద మాట్లాడుండేవాడిని.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు కూడా ప్రజలు అనుకోవచ్చు కదా, ఎక్కడో ఆంధ్ర రాష్ట్రంలో పుట్టి పెరిగినటువంటి తనను కేవలం మతపరమైనటువంటి స్వేచ్ఛ ఉంది, ఎక్కడన్నా బోధించుకోవచ్చు, లేదంటే ఎవరన్నా ఇన్ఫ్లుయెన్స్ చేయవచ్చు, వాక్ స్వాతంత్రం అంతా ఉంది. కానీ మీరు ఎక్కడున్నా చర్చిల పేరు మీద లేదంటే మీ మినిస్టర్స్ పేరు మీద ఎక్కడన్నా ప్రేయర్ చేసుకోవచ్చు, ఆ స్వతంత్రం ఉంది.
అవును.
కానీ వీళ్ళని మాత్రమే ప్రబోధించి వీళ్ళని మాత్రమే డైవర్ట్ చేసుకోగల మీ వెనకాల ఎవరు ఉన్నారని చెప్పేసి, మీ వెనకాల అంటే కామన్ ఒక రాజకీయ నాయకుడు వెనకాల రాజకీయ నాయకుడు ఉన్నారని మీరు చెప్పారు.
<laughs>
కానీ అంత ఫాలోయింగ్ ఉన్నటువంటి మిమ్మల్ని కూడా ఒక సామాన్య వ్యక్తమైనటువంటి లెటర్ ప్యాడ్తో రాసుకొని మరి తనను మిమ్మల్ని గద్దె దింపేటువంటి ప్రయత్నం చేసిళ్ళు.
అవును అవును.
మరి మీ వెనకాల ఎవరు ఉన్నారంటే ప్రజలకు ఏం చెప్తారు మీరు?
నా వెనకాల ముగ్గురున్నారు.
ఓకే.
మొదటిది నా దేవుడు ఉన్నాడు. రెండు, సామాన్యులైన క్రైస్తవులు,
ఓకే.
పాలకుల చేతుల్లో నష్టపోయిన సామాన్య ప్రజలు నా వెనుకున్నారు.
ఓకే.
మూడవది నా ధైర్యం నా వెనుకుంది. ఈ మూడే నా ధైర్యం, ఇంకేమీ లేవు నా వెనకాల.
Okay.
ఎవరో అంటున్నారు మొన్న ఏదో ఇంటర్వ్యూకి వెళ్తే వైఎస్ జగన్ ఉందంట కదా మీ వెనకాల, వైసీపీ ఉందంట కదా, ఆసీపీ ఉందంట కదా, ఏసీపీ ఉందంట కదా.
Yeah.
ACP లేడు, డీసీపీ లేడు నా వెనకాల.
Okay.
నా వెనక దేవుడు, ప్రజలు, నా ధైర్యం. ఇంతకు మించి నాకు ఏది లేదు. ఇది నా సొంత ఆలోచన.
Okay.
ఒక క్రైస్తవులకి నాయకుడు కావాలి. నష్టపోతున్న సామాన్య ప్రజలు ఏ మతస్థులైనా, SC, ST, Christian, Muslim, minority, బడుగు బలహీన వర్గ ప్రజలకు తరపున ఒక నాయకుడు లేవాలి అన్నటువంటి దమ్ముతో నిలబడ్డా.
బలం.
ఈ నిలబడిన నాకు అభిమానులు వస్తున్నారు, అభిమానులు పెరుగుతున్నారు, పేరు వస్తుంది, అన్నీ వస్తున్నాయి. దాంతోపాటు శత్రువులు పెరుగుతున్నారు, దాడులు చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఓకే.
తర్వాత వ్యతిరేకత ఎక్కువైపోయింది. బండబూతులు ఫోన్లు లిఫ్ట్ చేస్తే ఎవడు పడితే వాడు అక్కడ చంపుతాం, ఇక్కడ చూస్తాం, నీ అంత చేస్తామని.
ఓకే.
ఇవన్నిటి తట్టుకొని ముందుకెళ్ళటానికి గల కారణం ఒకటే, పాలకుడు ప్రజల యొద్దకు వచ్చి పాలన అందించాలి.
ఓకే. అంటే దాదాపు మనం అంతా రీసెంట్ సోషల్ మీడియాలో కావచ్చు, మేము కళ్ళారా చూసినట్టు మీరు కూడా చూశారు. ఎన్నో ధర్నాలు, ఎన్నో రాస్తారోకులు, ఎన్నో జరిగినటువంటి ఎన్నో బందులు జరిగాయి.
అవును.
కేవలం మతాన్ని బోధించే వారి మీద నూకలు దగ్గర పడుతున్నాయని చెప్పేసి కొంతమంది బెదిరించడం, కొంతమంది హత్యకు, ఆత్మహత్యకు పాల్పడేటువంటి మధ్యలో కూడా చంపేటువంటి, అంటే డ్రైవింగ్ కావచ్చు, లేదంటే ఇంకెక్కడైనా పోవడానికి కూడా చంపేసేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అవును.
మీకు భయం కలగట్లేదా?
నేను
లేదంటే ముస్లిం మైనారిటీ పేరు మీద మీరు రాజకీయం చేయడం కావచ్చు, కేవలం క్రిస్టియన్ పేరు మీద రాజకీయం చేయడం కావచ్చు, ఈ ప్రముఖ పార్టీలైనటువంటి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్లను ఒక బూచిగా చూపించేటువంటి మీకు భయం లేదంటారా?
<laughs> భయం ఏ కోణములో ఎప్పుడు ఎక్కడ ఒంటరిగా నేనున్న భయపడను.
ఓకే.
ఎందుకంటే ప్రాణాలకు తెగించినోడికి భయం ఎందుకు ఉంటుంది? ఇప్పుడు నా వెనకాల కొన్ని కోట్ల ఆస్తి ఉంటే భయపడాల, నాకు స్థలాలు, పొలాలు, మిద్దెలు, మేడలు అన్నీ ఉంటే భయపడాల.
ఓకే. ఓకే.
ఏమీ లేని ఏకలింగం నేను, ఒంటరివాణ్ణి నేను. ఏముంది, మహా అయితే నా ప్రాణం ఉంది, అది తీస్తారా? తీస్తే హీరో అవుతాడు. ఒకడిని లేపితే ఇలాంటి వాళ్ళు 100 మంది పుట్టుకొస్తారు. ప్రవీణ్ పగడాలను చంపేశారు, అయిపోయింది.
ఓకే.
ఆయన స్థలాన్ని ఎవరు భర్తీ చేయలేదా? ప్రవీణ్ పగడాల గారు ఉన్నప్పుడు abhinay darshan ఎవరో ఒక పాస్టర్గా నా పని నేను చేసుకున్నా.
యా. అంతే.
ఇప్పుడు ఆయన చంపబడ్డ తర్వాత వచ్చాడు కదా, ఇప్పుడు ఒకడు లేచాడా?
మీ వాయిస్. అవును. యా.
అజయ్ బాబు లేచాడా?
అవును.
ఇప్పుడు మమ్మల్ని చంపేస్తే మాలాంటి వాళ్ళు ఒక 10 మంది లేస్తారు, 10 మందిని చంపితే 100 మంది వస్తారు.
ఓకే.
ప్రజల కోసం నిలబడి ప్రాణాలకు తెగించిన నాయకుడు ఎప్పుడూ ఓడిపోడు.
మరి అనేక మంది ఉన్నారు కదా సార్. ఇప్పుడు నేను పేర్లు చెప్పను, అనేక పెద్ద పెద్ద మినిస్టర్స్ తోటి అనేక పెద్ద పెద్ద చర్చిలు కట్టేసి ఆ పార్టీ సంఖ్య వెనకాల, ఈ పార్టీ సంఖ్య వెనకాల, కొంతమంది లాటరీల పేరుతోటి లేదంటే గిఫ్ట్ల పేరు మీద వాళ్ళు కూడా బాగానే సంపాదిస్తున్నారు, బాగానే చలామణి అవుతున్నారు.
చెప్పండి.
కేవలం రాజకీయ పరంగా చర్చిలలో కూడా మినిస్టర్లను, చీఫ్ మినిస్టర్లను పిలిపించి మరి ప్రపోజిస్తున్నారు. మరి వాళ్ళని ఎలా చూస్తావు? కేవలం క్రిస్టియానిటీని కేవలం మతపరమైనటువంటి కేవలమా, లేదంటే రాజకీయ పరంగా వాళ్ళు రాణించాలంటే వాళ్ళు రాణిస్తారు కదా, మీకంటే ముందే ఉన్నారు కదా, యాజ్ ఏ ఫాలోవర్స్గా, యాజ్ ఏ వాళ్ళ ఫాలోవర్స్ కావచ్చు, వాళ్ళ ప్రేమికులు కావచ్చు, వాళ్ళ దేవ సైకులు కావచ్చు, ఏదో సేవకులు, మరి వాళ్ళని తప్ప మిమ్మల్ని ఎందుకు అనుకోవాలి? మిమ్మల్ని why not they అంటే?
నేను ఇప్పుడే చెప్పాను, నా వెనక ఏమీ లేదు కాబట్టి ధైర్యం ఒకటే నా ఆస్తి కాబట్టి ధైర్యంతో నేను ముందుకు వచ్చాను.
ఓకే.
ఇప్పుడు మీరు చెప్పిన పాస్టర్లు కొందరు, అందరూ కాదు కొందరు, వందల కోట్ల, వేల కోట్లు ఉన్నటువంటి పాస్టర్లు ఎందుకు రాకూడదు అంటున్నారు కదా, వాళ్ళు రారు.
అందరు కాదు, కొందరు. యా, వేల కోట్లు. ఎస్. ఓకే.
ఎందుకంటే ఇందులోకి వస్తే శత్రువులు పెరుగుతారు, రాజకీయంలోకి వస్తే శత్రువులు పెరుగుతారు, ఆస్తుల మీద కన్నులు పడతాయి, వాళ్ళ స్థలాలు పొలాల మీద కళ్ళు పడతాయి, party ఫండ్లు అడుగుతారు, అనవసరంగా లేనిపోని రిస్క్లో పడ్డట్టు అవుతుంది.
రాజకీయంలో. Okay okay okay
వీళ్ళకి కావాల్సింది ఏంటంటే వాళ్ళ ప్రాపర్టీస్ అన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఒక political party ఎవరైతే అధికారంలో ఉంటారో ఆ పొలిటికల్ పార్టీతో చేయి కలిపేసి వాళ్ళ ప్రాపర్టీని జాగ్రత్త పరుచుకుంటారు.
okay
ఇది జరుగుతుంది అదే, అంతే తప్ప వీళ్ళు మీరు చెప్తున్న ఆ పాస్టర్లు ఎవరైతే ఉన్నారో నాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయరు వాళ్ళు.
okay. Yes. So called pastors. ఓకే.
వాళ్ళ దగ్గర కొన్ని లక్షల మంది ఉంటారు విశ్వాసులు, చర్చికి వెళ్ళే వాళ్ళు, Support చేయరు, నాలాంటి వాడికి సపోర్ట్ చేయరు.
Yeah.
ఎందుకంటే వీడు పెద్దోడైపోతాడేమో, వీడు డబ్బులు వచ్చేస్తాయేమో, వీడికి పేరు వస్తుందేమో, వీడికి అభిమానులు వస్తారేమో, నేనెందుకు వాడు బచ్చాగాడికి సపోర్ట్ చేయాలి, నేను ఏమి లేవాడికి నేను ఎందుకు సపోర్ట్ చేయాలి, మా పేర్లు కూడా ఎత్తరు వాళ్ళు.
వానికన్. Okay okay ఓకే
వాళ్ళ స్వలాభం, వాళ్ళ లబ్ధి, వాళ్ళ ప్రొటెక్షన్ వాళ్ళది, వాళ్ళ ప్రాపర్టీస్ని ప్రొటెక్ట్ చేసుకోవడమే వాళ్ళ వంతు.
ఓకే ఓకే. సార్, ఎలా చూస్తారు ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికకు సంబంధించినటువంటి ఒక కొండ వైపు ఉన్నటువంటి వెలుగు, కొండ చీకటి అంటే జూబ్లీ హిల్స్ అంటేనే రెండు, కొండ వెనకాల ఉన్నటువంటి కొంతమందికి వెలుగు లేదు, ఆ వెలుగును మాత్రమే నేను ఇవ్వదలుచుకున్నా, ఆ వెలుగును మాత్రమే అందరికీ సమానంగా పంచుదామనుకున్నటువంటి మీ ఈ జర్నీ ఇక్కడికి రిజెక్ట్ అయినట్టా, లేదంటే భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది సార్?
నాకు ఇక్కడే బీజం పడింది.
ఓకే.
ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో నేను కంటెస్ట్ చేసిన తర్వాత ఎప్పుడైతే ఆర్ఓ సాయిరామ్ గారు నా మీద కేసు పెట్టారో అప్పుడే ఒక అనౌన్స్మెంట్ చేశాను నేను.
ఓకే.
abhinay darshan ఒక్కడే ఇప్పుడు ఇక్కడ పోటీ చేస్తున్నాడు, గెలుస్తానా ఓడుతాను తర్వాత నన్ను కనుక రిజెక్ట్ చేస్తే, అంటే చట్టపరమైనటువంటి డాక్యుమెంట్స్ అన్నిటినీ నా బాధ్యతగా నేను నా డాక్యుమెంట్స్ అన్ని పర్ఫెక్ట్గా ఇస్తా, అయినా కూడా లేనిపోని కంప్లైంట్లని కేసులని చెప్పి వాంటెడ్లీ నన్ను రిజెక్ట్ చేస్తే ఒక్కడితో పోయేది రేపు 20 మందితో వస్తుంది.
ఓకే. ఓకే. అవును. ఓకే.
ఈరోజు నేను ఒక్కడనే, నన్ను ముందుకు చక్కగా వెళ్ళనిచ్చారా, నేను ఒక్కడనే, నన్ను ఆపితే మాత్రం ఈ ఒక్కడి 20 మంది అవుతాడని చెప్పాను. నేను ఆపారు, కేసులు పెట్టారు, కంప్లైంట్లు పెట్టారు, ఇప్పుడు నా మీద ఎఫ్ఐఆర్ కూడా కట్టబోతున్నారట.
ఓకే.
ఇదంతా చేసి నన్ను ఆపేశారు. నేను వెంటనే ఇంకొక అనౌన్స్మెంట్ చేశాను, పార్టీతో వస్తున్నా, నేషనల్ పార్టీతో వస్తున్నాను, వచ్చే ఎన్నికలకి సిద్ధం చేస్తున్నా, పునాదిని వేస్తున్నా.
ఓకే.
ఆంధ్రాలో తెలంగాణలో 2 చోట్ల 20 స్థానాల్లో సామాన్య ప్రజలు, నాలాంటి ఒక సామాన్యుని, గుండె ధైర్యం ఉన్నవన్నీ ప్రజలకు సామాన్యులకు మేలు చేయాలి, సామాన్యుల సమస్యలకు పరిష్కారం తీసుకురావాలి ప్రభుత్వం దగ్గర నుంచి అనేటువంటి ఆలోచన కలిగిన వాళ్ళని ఆంధ్రప్రదేశ్లో 10 చోట్ల, తెలంగాణలో ప్రతి స్థానాల్లో నిలబెట్టబోతున్నా.
ఓకే. ఓకే.
ఇక్కడే వేశారు నాకు బీజం. మీరు నన్ను ఓడించాలనుకుంటూనే నన్ను గెలిపించారు. మీరు abhinay darshan పార్టీ పెట్టాలని ఇప్పుడు ఒక ఆలోచన ఉండేది, అది ఇక్కడే ప్రారంభమైంది.
Okay.
ఇప్పుడు ఇక్కడే విత్తనం వేసేదానికి అది మొలకెత్తి వృక్షం అవుతుంది రేపు,
ఓకే. ఓకే. మహావృక్షం కూడా అవ్వాలని అనుకుంటున్నారు.
ఖచ్చితంగా అవుతుంది.
అయితే క్రిస్టియన్కి సంబంధించినటువంటి ఒక పార్టీ ఉందనే మాట మీకు తెలుసా?
11 ఉన్నాయి.
11 పార్టీలు ఉన్నాయా ప్రముఖ పాస్టరు, ప్రపంచ శాంతి దూత కేఏ పాల్ పెట్టినటువంటి పార్టీ ఉందని మీకు తెలుసా?
ఈ తెలంగాణలో? ప్రజాశక్తి ఉంది, తెలుసు తెలుసు.
ప్రజాశాంతి పార్టీ. ఓకే, మరి తన నుంచి కంటెస్ట్ చేయొచ్చు కదా. ఏ నాయకుడైనా పార్టీ మారినా లేదంటే పార్టీకి రిజైన్ చేసినటువంటి ఏ దాఖలాలు ఉన్నా సోషల్ మీడియాలో ఇట్టే వచ్చేస్తారు తను.
అవును.
లేదంటే మీరు మా పార్టీకి రండి, మీకు మంచి పదవి ఇస్తాను, మన పార్టీ నుంచి మనం బలోపేతం చేద్దాం. మీకు అక్కడి నుంచి కాల్స్ ఏం రాలేదా?
ఇప్పుడు నేను నా వాయిస్, నా వాక్చాతుర్యం, నా ఫైట్ ఇవన్నీ చూసి ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి హైదరాబాద్లో అడుగుపెట్టిన నన్ను ఒక పార్టీ పిలిచింది.
In the time they have rejected your nominations. Okay.
ఆ పార్టీ ఏంటంటే Lok Tantrik Janata Dal party, LJD party.
Yeah, okay.
ఆ పార్టీ వాళ్ళు నన్ను ఇన్వైట్ చేశారు, welcome చేశారు.
ఓకే.
నాకు వాళ్ళ సిద్ధాంతాలు నచ్చాయి. ఈ ఎన్నికల వరకు అయితే నేను ఉంటాను సార్, తర్వాత విషయం నేను ఆ తర్వాత ఆలోచిద్దామని చెప్పి వాళ్ళ పార్టీలోకి నేను అడుగు పెట్టాను, మెంబర్షిప్ తీసుకున్నాను, వాళ్ళ పార్టీ త్రూ కంటెస్ట్ చేశాను.
అవును. ఓకే.
అది నా గౌరవం, నాకు రెస్పెక్ట్ అది.
యా. అవును.
ఇప్పుడు మీరు అన్నట్టుగా కేఏ పాల్ గారు ప్రజాశాంతి పార్టీ, క్రిస్టియన్ తరపున ఉన్నటువంటి పార్టీ, సామాన్యులందరి కోసం ఉన్నటువంటి పార్టీ, న్యాయం చేస్తాను, ఉద్యోగాలు ఇప్పిస్తాను, నిరుద్యోగాన్ని తొలగిస్తాను ఏదో చెప్తున్నారు ఆయన.
అవును. ఎస్.
ఇప్పుడు ఆయన నన్ను పిలిస్తే నేను హ్యాపీలీ స్టెప్పింగ్ తీసుకుంటా.
ఓకే.
ఇప్పుడు ఆయన నుంచి పిలుపు చాలా మంది అడుగుతున్నారు, ఆయన నుంచి పిలుపు రాకుండా నేను ఎలా వెళ్తాను?
ఓకే.
అక్కడ ఉన్నటువంటి డ్రాబ్యాక్ చెప్తా. abhinay darshan రేపు పార్టీ పెడతాడు.
ఓకే.
పార్టీ పెట్టిన తర్వాత పార్టీ అంతా abhinay darshan అవ్వదు.
యా. అవును.
Abhinay Darshan will be a pillar.
Pillar. Yeah.
ఒక్క స్తంభం మీద ఎప్పుడు ఇల్లు నిలబడదు, కనీసం 4 స్తంభాలు ఉండాలి.
అంతే. ఇంకా 3 కావాలి. అవును.
ఇప్పుడు ప్రజాశాంతి పార్టీ ఒక్క పిల్లర్ మీద నిల్చొని ఉంది.
ఓకే.
ఆయన ఇంకో 3 పిల్లర్ని తయారు చేసుకోవాలనుకునే ఉద్దేశం ఆయనకు లేదు.
ఓకే.
నా ఒక్కటే, నేను ఒక్కనే pillar, Prajashanti party is belongs to K Paul అన్నటువంటి సిద్ధాంతం ఆయనది.
Okay. ఓకే.
ఇంకో 3 పిల్లర్ను తయారు చేసుకోండి అని చాలామంది మా లాంటి వాళ్ళు సలహాలు ఇచ్చారు ఆయనకి. ఆయన ఏం చేస్తారంటే, ఇప్పుడు abhinay darshan ఒకవేళ రాబంటే నన్ను తీసుకుంటాడు, నేను ఎవరో తెలియదు, ఇంకా నేను వెనకలు పడేస్తాడు. మా సలహాలు తీసుకోరు, మమ్మల్ని ముందు పెట్టరు, మాకు వాయిస్ ఇవ్వరు, మమ్మల్ని విజువల్ చేయరు, ఏముండదు మాకు.
ఓకే.
ఇక అక్కడికి వెళ్ళిపోయి డమ్మీగా బొమ్మల్లాగా ఉండాలి.
Okay.
అలాంటప్పుడు మా లాంటి వాళ్ళు ఎందుకు?
ఓకే.
ఇప్పటి వరకు మీరు ఎక్కడైనా ప్రజాశాంతి పార్టీ తరపున కేఏ పాల్ గారు ఫేస్ కాకుండా ఒక బలమైన వాయిస్ ఉన్న పర్సన్ ఒకరిని చూస్తే నాకు చెప్పండి.
ఓకే. అదే అంటున్నా సార్, క్రిస్టియన్కి సంబంధించినటువంటి పార్టీలు మీరు ఒక పార్టీలో వెళ్లకుండా కొత్త పార్టీ అవసరం లేకుండానే మీరు కూడా why can't you great pillar beside him అని అంటే దానికి మీరేమంటారు?
దాన్ని ఆయన ఇన్వైట్ చేస్తే కదా నేను వెళ్ళగలుగుతాను.
ఇన్వైట్ చేయకపోయినా ఒక పార్టీ ప్రెసిడెంట్ గా తను ఉన్నప్పటికీ ప్రతి ఒక్కసారి తను సోషల్ మీడియాలో వైరల్. ఎందుకంటే మీరు ఎవరైనా చేరొచ్చు, ఎవరితోనైనా నాతో పనిచేయొచ్చు, ఎవరితోనైనా పంచుకోవచ్చు అని చెప్తున్నారు. కానీ మీరు ఎందుకు వెళ్ళట్లేదంటే అక్కడ ఏంటి లోపం?
ఇప్పుడు నేను బయట ఉంటే ఫైట్ చేస్తా, ఆయన దగ్గరికి వెళ్తే పిల్లిలాగా సైలెంట్గా ఉండాలి.
ఓకే.
సైలెంట్గా ఉండడం మా వల్ల కాదు. మాకు చేతులకు సంకెళ్ళు, కాళ్ళకు సంకెళ్ళు వేసి నోటికి టేప్ అంటించేసి సైలెంట్గా ఉండమంటే ఉండే రకం కాదు నేను కానీ అజయ్ కానీ.
ఓకే.
మాకు వాయిస్ ఉంది, మాకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది, మమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, మేము అసెంబ్లీలో అడుగు పెట్టాలని సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. మేము ఆయన పార్టీలోకి వెళ్ళటానికి ఇబ్బంది లేదు, కానీ ఆయన పార్టీలోకి వెళ్తే ఆయన మాకు అవకాశం ఇవ్వడు. నాకే కాదు, నా తాత ముత్తాత వచ్చినా కూడా ఆయన అవకాశం ఇవ్వడు. ఆయనే ఉండాలనుకుంటాడు. ఒక సర్పంచ్ ఆయనే, ఎంపీటీసీ ఆయనే, జెడ్పీటీసీ ఆయనే, ఎమ్మెల్యే ఆయనే, ఎంపీ ఆయనే, అన్నీ ఆయనే కంటెస్ట్ చేస్తాడు.
ఓకే, సరే, ఒకసారి టీ తీసుకోండి.
ఇంకెవరిని రానివ్వరు.
టీ తీసుకున్న తర్వాత టీ గురించి మనం మాట్లాడదాం.
టీ గురించా?
టీ తీసుకున్న తర్వాత టీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అడుగుతాం. టీ తాగారా సార్?
తాగాను, బాగుంది.
ఎలా ఉంది టీ?
చాలా టేస్టీగా ఉంది.
ఓకే, హిట్ టీవీకి మా ఆఫీసర్స్ ఎవరు వచ్చినా కూడా, మా ఆఫీస్కి ఎవరు వచ్చినా కూడా బెస్ట్ టీ ప్రొవైడ్ చేస్తాము.
ఓకే,
ఒక పార్టీ నాయకుడు, సోషల్ మీడియా జర్నలిస్ట్ కావచ్చు, లేదంటే డిజిటల్ మీడియా జర్నలిస్ట్ కావచ్చు, సీనియర్ జర్నలిస్ట్ కావచ్చు, బీసీల కోసం తను ఒక్కటే పుట్టారని చెప్పేసి ఇలానే ఒక ఛాయ్ పైసలు ఇవ్వండి అన్న, ఒక కాఫీ పైసలు ఇవ్వండి అన్న, ఒక టీ డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి, అంటే దాదాపు బెగ్గింగ్ అంటే దాన్ని బెగ్గింగ్ చేసి మరి దాదాపు ఒక పార్టీ పెట్టేటువంటి స్థాయికి వచ్చారు సార్. కేవలం తను కూడా ఒక బీసీ రాజకీయం, బీసీ మతమైనటువంటి, బీసీ పరమైనటువంటి ఒక సింగిల్ లైన్ తో వచ్చారు. మీరు కూడా సోషల్ మీడియాలో మీ క్యూఆర్ కోడ్లు పెట్టుకుంటూ, ఎస్బీఐ అకౌంట్లు పెట్టుకుంటూ మీరు కూడా డబ్బులు ఇస్తే, మీరు కూడా డబ్బులు ఇస్తే నేను ముందుకెళ్తాను, లేదంటే నాకు ఇన్ని లక్షలు ఖర్చు అయిందని చెప్పేసి ఓపెన్ అని చెప్పిళ్ళు.
అవును.
కేవలం ఇన్ని క్రిస్టియానిటీ ఉన్నటువంటి పీపుల్స్, ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నటువంటి మీకు ఎంత డబ్బులు కలెక్ట్ అయినాయి అంటే?
నాకు 2,10,000 కలెక్షన్ అయింది.
ఓకే,
ఇప్పుడు అసలైన సపోర్ట్ కావాల్సిన సమయం వచ్చింది.
ఓకే,
మీరు చెప్పిన వ్యక్తి తీన్మారు మల్లన్న, ఆయన నాకు నేను ఇష్టపడతాను ఆయన్ని.
ఓకే,
మీరు ఇంకొకరిని మర్చిపోయారు, Janasena party power star Pawan Kalyan గారిని మర్చిపోయారు.
ఓకే,
ఆయన కూడా చాయ్ పైసలు అడిగారు, గుర్తుందో లేదో మీకు.
ఓకే,
ఆయనే కాదు, పెద్ద పెద్ద వాళ్ళు కొందరు అడిగారు.
తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడదాం.
సరే సరే, తెలంగాణలో ఉన్న వ్యక్తే కదా ఆయన కూడా అప్పుడు. సరే, నో ప్రాబ్లం. ఇప్పుడు తీన్మార్ మల్లన్న గారిని తీసుకుంటే ఆయన ఫండ్ రైజ్ చేశారు. నేను ఫండ్ రైజ్ చేయటం వేరు, బెగ్గింగ్ వేరు.
ఓకే,
బెగ్గింగ్ అంటే రోడ్డు మీద నిల్చొని అమ్మా నేను బతకలేను, అయ్యా నేను బతకలేను, నా పొట్టకుట్టి కోసం దానం చేయండి అని అడిగితే బెగ్గింగ్. నేను ప్రజాసేవ చేస్తాను, నాకు మీరు ధనం ఇవ్వండి, బెగ్గింగ్ కాదు.
ఓకే, ఓకే,
నేను ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నాను, మీరు నాకు ఆర్థిక సహకారం అందించండి, బెగ్గింగ్ కాదు అది. ఎందుకంటే తన కోసం, తన బ్రతుకు తెరువు కోసం అడిగితే బెగ్గింగ్.
ఓకే,
తన బ్రతుకు తెరువు కోసం కాకుండా సమాజాన్ని ఉద్ధరించటానికి ఫండ్ అడిగితే బెగ్గింగ్ కాదు, it's a service.
Okay,
it fund raising, అది తప్పు కాదు. ఈ రోజు మనం ప్రభుత్వానికి జిఎస్టీలు కడతలేమా?
కడుతున్నాం.
రెస్టారెంట్కి వెళ్తాం, వాడికి హోటల్లోకి డబ్బులు కడుతున్నాం అంటే అర్థం ఉంది, సర్వీస్ చేసిన వాడికి బేరాకి డబ్బులు ఇస్తున్నామంటే అర్థం ఉంది, టిప్ ఇస్తున్నామంటే.
గవర్నమెంట్ ఎందుకు జిఎస్టీ కట్టాలి రెస్టారెంట్లో? బట్టల షాప్లో జిఎస్టీ ఎందుకు కట్టాలి?
ఓకే. ఓకే.
ఎందుకు? సూపర్ సిక్స్లని, తర్వాత నవరత్నాలని, ఇప్పుడు గవర్నమెంట్ స్కీములు, పథకాలన్నీ, ఫ్రీ బస్సు రేవంత్ రెడ్డి గారు పెట్టారు, ఇప్పుడు ఫ్రీ బస్సు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఫండ్?
హ్మ్. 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 6 గ్యారంటీలని. హ్మ్. హ్మ్.
ఎవరి డబ్బులు అది?
మన హ్మ్.
ప్రజా డబ్బే. ఎక్కడి నుంచి? జిఎస్టీ పేర్లతో, ట్యాక్సుల పేర్లతో కలెక్ట్ చేసింది.
హ్మ్.
ఎందుకు ఇస్తున్నాము? ఈ ప్రశ్న మనం గవర్నమెంట్ని అడుగుతామా? అడగము.
ఓకే.
ఎందుకు అడగమంటే గవర్నమెంట్ డెవలప్ అవ్వాలి, ప్రజల్ని చక్కగా ఇబ్బంది లేకుండా చూసుకోవాలి, పథకాల పేర్లతో ప్రజల్ని పోషించాలి, అది ఫ్రీ ఇది ఫ్రీ అని ప్రజల్ని బద్దకస్తులు చేయాలి.
డెవలప్‌మెంట్. హ్మ్. అదా! అవును. చేయాలి. అవును.
ఎవరి డబ్బు అంటే మన డబ్బే. మరి గవర్నమెంట్ని అడగమే.
ఓకే.
ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఉన్నాడు, ఆయన డబ్బు అడిగాడు.
హ్మ్.
ఎవరి కోసం అడిగారు? భార్య బిడ్డల కోసం అడిగాడు, తినడానికి అడిగాడా, తిరగడానికి అడిగాడా?
తన కోసం.
కాదు, ప్రజాసేవ చేయాలనుకుంటున్నాడు. మీరు అన్నారు బీసీ పక్షంగా నిలబడుతున్నాడు, అవనివ్వండి.
హ్మ్. ఓకే.
బీసీ వాళ్ళు వెనకబడటం లేదా? ఇప్పుడు బీసీ వాళ్ళకి అన్యాయం జరగటం లేదా?
హ్మ్. హ్మ్.
కానివ్వండి, రానివ్వండి, ఒక లీడర్ని రైజ్ అవ్వని.
ఓకే.
అడిగాడు, ఈ 10 రూపాయలు అడిగాడు.
హ్మ్. హ్మ్.
ఒకడు నచ్చితే 100 రూపాయలు వేస్తాడు, ఒకడు 10 లక్షలు వేస్తాడు, ఒకడు కోటి రూపాయలు వేస్తాడు.
హ్మ్.
ఇప్పుడు అది బెగ్గింగ్ కాదు.
ఓకే.
ఇప్పుడు అదే పంధాలో నేను వెళ్తున్నా.
హ్మ్. హ్మ్.
నేను ఒకటి చెప్తా, నెక్స్ట్ 2 డేస్లో నేను అనౌన్స్ చేయబోతున్నా.
హ్మ్. పార్టీ.
మనం ఒక పార్టీతో వస్తున్నాం, నేషనల్ పార్టీతో వస్తున్నాం.
హ్మ్.
ప్రతి ఒక్కరు చాయ్ పైసలు వేయండి అంట నేను, 10 రూపాయలు వేయండి అంట.
ఓకే. ఓకే.
5వ తరగతి చదువుకున్న దగ్గర 10 రూపాయలు ఉంటుంది, వేయండి అంటాను.
హ్మ్.
Not for my family, నా కోసం కాదు, నా పొట్టకూటి కోసం, నాకు తినటానికి, తిరగటానికి, బతకటానికి సరిపోయేంత ఉంది ఏ రోజుకి ఆ రోజుకి.
హ్మ్. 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 ఓకే.
ప్రజాసేవ చేయాలనుకుంటున్న నాకు, ప్రజాసేవ చేయగలడు వీడు అనుకుంటే నమ్మితే ఇవ్వండి, లేదా వదిలేయండి.
హ్మ్. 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 హ్మ్.
ఇది బెగ్గింగ్ కాదు, ఇది ఫండ్ రైజింగ్.
ఓకే.
ప్రభుత్వం ఎలాగైతే ప్రజల డబ్బుతో ప్రజల్ని పోషిస్తుందో, ఒక సంస్థ, ఒక చారిటీ, ఒక ట్రస్ట్, ఒక ఆర్గనైజేషన్ అయినా, ఒక గవర్నమెంట్ అయినా ప్రజలు డబ్బిస్తేనే వాళ్ళు ప్రజలకు చేయగలుగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలాంటి వాళ్ళైనా, తీన్మార్ లాంటి వాళ్ళైనా, ఎవరైనా సరే ప్రజలు ఇస్తేనే మేము ఏదైనా చేయగలుగుతాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రజలు ఇవ్వకపోతే, ప్రజల్ని మేము అడగకపోతే ఎక్కడి నుంచి వస్తాయి?
హ్మ్.
సరే, మాకు ఆస్తులు ఉన్నాయి, అమ్మేస్తాం, చేస్తాం, అయిపోదా, తరిగిపోదా ఆస్తి?
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత ప్రజలు ఇవ్వాల్సిందే. నేను అదే అంటున్నా, అడగటం తప్పు ఎప్పుడు కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
తీసుకున్న దాన్ని దాచుకుంటే తప్పు.
హ్మ్.
తీసుకున్న దాన్ని నిజాయితీగా దేనికోసమైతే తీసుకున్నామో దానికి ఖర్చు పెడితే అది నీతి, అది న్యాయం.
హ్మ్. ఓకే. సర్వీస్ చేద్దాం అనుకుంటున్నాం. మనం ఒక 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 ఎన్‌జీఓని స్టార్ట్ చేద్దాం సార్. ఒక మినిస్ట్రీ స్టార్ట్ చేద్దాం. ఒక ఎన్‌జీఓ స్టార్ట్ చేద్దాం రేపు. మీ పేరు మీదనే.
ఓకే.
Abhinay Darshan, డాక్టర్ abhinay darshan మీద ఒక మినిస్ట్రీ స్టార్ట్ చేద్దాం. లేదంటే అనాథ పిల్లలు ఒక 100 మంది అనాథ పిల్లలు దత్తత తీసుకుందాం. ఈ రాజకీయమే ఎందుకు? లేదంటే ప్రజాసేవ కదా!
భ్రష్టు పట్టిపోయింది రాజకీయమే.
ప్రజాసేవ కదా! ప్రజాసేవ కాబట్టి సేవ చేద్దాం. సేవ చేస్తే మాకేమైనా మీకు నచ్చిందనుకో మేము దాన దత్తం చేస్తాం. లేదంటే మాకున్నటువంటి ఆస్తులో సరే తను ముందుకెళ్తున్నాడు కదా, ఏమైనా హడ్డల్స్ వస్తాయని చెప్పేసి మేము ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఓకే.
కానీ రాజకీయం ఎందుకు ప్రజాసేవ చేయడానికి? చారిటీస్ ఉన్నాయి, ఎన్జిఓస్ ఉన్నాయి, లేదంటే సేవ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు రాజకీయం ఎందుకు?
ఎందుకంటే అనాథ పిల్లల్ని ఆదుకోవటానికి వందల చారిటీస్ ఉన్నాయి.
ఓకే.
తల్లిదండ్రులు, కొడుకులు కూతుర్లు వదిలేసిన తల్లిదండ్రులను ఆదుకోవటానికి బోల్డ్ అని ఓల్డేజ్ హోమ్స్ ఉన్నాయి, ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, ట్రస్టులు ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
కానీ అమాయకపు ప్రజలని ఓట్ల పేర్లతో మోసం చేసి వాళ్ళ కాళ్ళు పట్టుకొని ఎన్నికల టైంలో, ఎన్నికలు అయిపోయాక జుట్టు పట్టుకొని వాళ్ళ కష్టాలు వాళ్ళ సమస్యలు వినబడనంత ఎత్తుకెదిగిపోయిన నాయకుల జుట్టు పట్టుకొని కిందికి దింపే నాయకులు చాలా తక్కువగా ఉన్నారు.
హ్మ్. హ్మ్. నాయకు. ఓకే.
అందుకే నేను రాజకీయంలోకి రావాలనుకుంటున్నా.
ఓకే.
అనాథల్ని ముసలాళ్ళని ఆదుకోవటానికి బోల్డ్ మంది ఉన్నారు. కానీ ఈ పొగరు పట్టిన నాయకుల్ని తప్పులు చేసి దోచుకొని దాచుకొని డబ్బుల్ని ప్రజల్ని అర్ధాంతరంగా ప్రమాణాలు చేసి వాగ్దానాలు చేసి మాట తప్పే నాయకుల కాళ్ళు పట్టుకుని కిందికి లాగి కూర్చోబెట్టే నాయకులు కావాలి.
హ్మ్. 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 ఓకే. సేవ చేసే వాళ్ళకు ఎక్కువ ఆస్తులుండవు. కేవలం తమ ప్రాణం మీద, తనకున్నటువంటి ఆస్తుల మీద మాత్రమే, తనకున్నటువంటి పంచేంద్ర మాత్రమే పనిచేస్తూ ఉంటారు సార్.
ఎస్,
కేవలం రాజకీయంలో వచ్చే వాళ్ళు తమ ఆస్తిని కూడబెట్టుకోవడానికో, లేదంటే ఉన్నటువంటి ఆస్తిని, కూడబెట్టుకున్నటువంటి ఆస్తిని తన పార్టీ ద్వారానో, తన పీపుల్స్ ద్వారానో, తనకున్నటువంటి ఫ్యాన్స్ ద్వారానో రక్షించుకోవడానికి మాత్రమే ఆ పార్టీకో, ఈ పార్టీకో, లేదంటే ఇంకొక మీ రూపంలో ఉన్నటువంటి కొత్త పార్టీకో తెర ఎత్తుతానని చెప్పేసి బయట టాక్ ఉంది.
బయట టాక్ కాదు.
ఇది రియల్. దీన్ని ఏమంటారు మీరు? మీరు కూడా ఉన్నటువంటి క్రిస్టియన్కి బోధించి ఎన్నో ఆస్తులు సంపాదించుకొని మీరు కూడా పార్టీ పెట్టాలనే ఆలోచన ఉందా?
<laughs> నేను ఒకటే చెప్తున్నా అండి, abhinay darshan ఎలా అంటాడో నాకు సపోర్ట్ చేసే వాళ్ళకి, నన్ను ప్రేమించే వాళ్ళకి తెలుసు.
హ్మ్. ఓకే. ఓకే.
నాకు సొంతిల్లు కొనాలన్న ఆలోచన కూడా లేదు ఇప్పటివరకు.
ఓకే.
సొంతిల్లు కొనాలి, భవిష్యత్తులో కొనాలన్న ఆలోచన కూడా లేదు.
హ్మ్.
నాకున్న ఆలోచనల్లా ఒకటే, సచ్చే లోపల 1,00,000 మందికి మనం ఉపయోగపడాలి.
హ్మ్. Okay.
It's my dream.
హ్మ్.
నా కళ, నా సంకల్పం అదే.
హ్మ్. ఓకే.
ఇలాంటి నేను మిగిలిన రాజకీయ నాయకులలాగా ప్రజల్ని మోసం చేస్తాం, డబ్బులు దాచుకుంటాం, దోచుకుంటాం అంటే అది కరెక్ట్ కాదు.
హ్మ్.
అది మీరు చూడాలంటే నన్ను ఒక 5 సంవత్సరాల తర్వాత చూడండి, ఒక 10 సంవత్సరాల తర్వాత చూడండి, అప్పుడు ఈ ప్రశ్న అడగండి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
రాజకీయ నాయకులందరూ చేస్తున్న పని అదే, ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము.
హ్మ్. అవును.
ఎమ్మెల్యేకి శాలరీ ఎంతండి?
1,00,000, 1,20,000, 1,05,000.
ఓ 2 వేసుకుందాం, 2 లక్షలు.
ఓకే. 2,00,000. ఆ! హ్మ్.
5 సంవత్సరాలకి అటు ఇటుగా సంవత్సరానికి 12 లక్షలు వేసుకుంటే 5 సంవత్సరాలకి ఎంత అవుద్ది?
హ్మ్. హ్మ్. 12,00,000.
అటు ఇటుగా ఒక 60, 70 కోటి రూపాయలు వేసుకుంటే
60. అవును. హ్మ్. అన్ని అలవెన్సెస్, రెంట్ అంతా.
కోటి రూపాయలు.
అవును.
కోటి రూపాయల్లో వాడి పర్సనల్ ఎక్స్పెన్సెస్, వాడి ఫ్యామిలీ పోషణకి కోటి రూపాయల్లో ఒక 40 లక్షల కదా సంవత్సరానికి, పిల్లల ఫీజులని అవన్నీ ఇవన్నీ తినటానికి తిరగటానికి అన్నిటికీ కోటి రూపాయల్లో 40 లక్షలు తీసేయండి.
హ్మ్. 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 ఓకే. ఓకే. యాహ్! హ్మ్.
ఇప్పుడు ఎన్నికలైపోయి గెలిచిన తర్వాత ఒక ఎమ్మెల్యేకి ఈ 5 సంవత్సరాల తర్వాత వాడి దగ్గర 60 లక్షలు ఉండాలి, 60 ఉండాలి, 60 ఉండాలి.
హ్మ్. 60. అవును. హ్మ్.
కానీ 5 సంవత్సరాలు తిరిగేసరికి ఎందుకు ఒక 200 కోట్లు వస్తుంది?
నెక్స్ట్ అఫిడవిట్‌లో.
ఎక్కడి నుంచి వచ్చింది 500 కోట్లు? ఎక్కడి నుంచి సంపాదించారు 1000 కోట్లు? ఎవరి డబ్బు అది? ఎవరి డబ్బు అంటే వీడి దగ్గర ఉన్న డబ్బు ప్రజలకు తీసి పెట్టడు. ప్రభుత్వం ప్రజలకు ఖర్చు పెట్టమని ఇస్తున్నటువంటి ఫండ్ని కూడా గవర్నమెంట్ డెవలప్మెంట్కి ఇస్తున్నది. ఆ నియోజకవర్గానికి, ఆ డివిజన్కి, ఆ సమస్యను సాల్వ్ చేయడానికి ఇస్తున్న ప్రజాధనాన్ని గవర్నమెంట్ ఇస్తే దాన్ని కూడా 100 రూపాయల్లో 90 రూపాయలు వెనకేసుకుని 10 రూపాయలు.
Hit TV app.